పారిజాత పుష్పాలు, night flowering jasmine, botanical name Nyctanthes arbor tristis, ఒక పవిత్రమైన మరియు ఔషధగుణాలు ఉన్న మొక్క. దీనిని రాత్రి మల్లె లేదా పరిమళ సంపూతి అనే పేర్లతో కూడా పిలుస్తారు. దీని పువ్వులు తెల్లగా ఉండి మధ్య భాగంలో కాషాయ రంగులో ఉంటాయి. పారిజాత పుష్పాల ప్రాముఖ్యత. మత్స్య పురాణం మరియు దేవీ కథలు. పారిజాత వృక్షాన్ని స్వర్గ వృక్షంగా పరిగణిస్తారు. ఇది సముద్ర మథనంలో ఉద్భవించిందని పురాణ గాథలు చెబుతున్నాయి. శ్రీకృష్ణుడు పారిజాతాన్ని స్వర్గలో నుంచి తీసుకొచ్చి సత్యభామ గారి ఆశ్రమంలో నాటాడనే కథ ప్రసిద్ధి. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. హిందూ దేవాలయాల్లో, ముఖ్యంగా విష్ణు మరియు శివ పూజల్లో దీనిని ఉపయోగిస్తారు. తెల్లవారుజామున పూలు నేలకి రాలిపోతాయి కాబట్టి దీనిని ప్రాతఃకాల పుష్పం అని కూడా అంటారు. ఆయుర్వేద విలువ. దీని ఆకులు, పువ్వులు, బెరడు ఆయుర్వేద ఔషధాలలో ఉపయోగిస్తారు. జ్వరం, కీళ్ల నొప్పులు, చర్మ వ్యాధుల చికిత్సలో ప్రయోజనకరంగా ఉపయోగిస్తారు. సువాసన మరియు అందం. వీటి పరిమళం మంత్రముగ్ధులను చేస్తుంది. అందుకే ఉత్కృష్టమైన సుగంధ ద్రవ్యాలలో దీనిని ఉపయోగిస్తారు. వాతావరణ హితమైన మొక్క. ఈ మొక్క రాత్రి సమయంలో ఆక్సిజన్ విడుదల చేయడం విశేషం. కాబట్టి ఇంటి వద్ద పెంచుకోవడం ఆరోగ్యానికి మంచిది. పారిజాత పుష్పాలు అందం, ఆధ్యాత్మికత, ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన విలువైనవి. ఇది హిందూ సంస్కృతిలో ప్రాచీన కాలం నుండి ప్రత్యేకమైన స్థానాన్ని పొందింది.